హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? మరి ఈరోజు నేను మా ఇంట్లో అయితే మష్రూమ్స్ జీడిపప్పు కర్రీ చేస్తానండి. రోజు చికెన్ మటన్ తిని బోర్ కొడుతుందని ఈరోజు అయితే నేను మష్రూమ్స్ కర్రీ చేసేసాను. మష్రూమ్స్ కర్రీ ఎక్కువ మసాలాలు ఏం లేకుండా ఈజీగా సింపుల్గా ఒక్క 5 మినిట్స్లో వండేసుకోవచ్చు. అది ఎలాగో చూసేయండి. మరి ఒక 2 ఉల్లిపాయలు కోసేయండి, శుభ్రంగా కోసేసి కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేయండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసిన తర్వాత ఒక 2-3 పచ్చిమిరకాయలు కూడా శుభ్రంగా కడిగేసి అవి కూడా ముక్కలు కోసేయండి. ఇలా టిక్ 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 మనం కట్ చేసిన తర్వాత అలాగే ఒక పెద్ద టమాటాని కూడా శుభ్రంగా కడిగేసుకుని దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మష్రూమ్స్ ఉంటాయి కదా, ఆ మష్రూమ్స్ని వాటర్లో వేసి ఎక్కువసేపు వాటర్లో ఉంచకండి. ఎక్కువసేపు వాటర్లో ఉంచితే ఏమవుతుందంటే అవి వాటర్ ఎంత పీల్చేసి కర్రీ అంతా నీళ్ళు నీళ్ళు కింద ఉంటుంది, టేస్ట్ ఉండదు, ఏముండదు. అలా నీటిలో వేసి ఒకసారి ఇలా కడిగేసి ఆ పైన ఉన్న తొక్క మొత్తం తీసేసుకోండి. ఆ మొత్తం మొత్తం తీసేసుకున్న తర్వాత మీకు ఎంత పెద్ద ముక్కలు కావాలంటే అంత పెద్ద ముక్కలు కోసుకోండి. నేనైతే 3 ముక్కల కింద కోసాను. మీకు ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా కోసుకుని మూకుడు పెట్టేసి అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేసేసుకున్న తర్వాత కొంచెం ఆ మసాలాలు ప్లెయిన్ అన్నమాట. ఒక్క మొగ్గ, ఒక చెక్క, కొంచెం ఏలక్కాయ, బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్ర, జీడిపప్పు వేసుకుని ఒకసారి బాగా కలిపాలి. ఇవి బాగా కలిసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసిన చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని బాగా మరోసారి బాగా కలిపాను. ఈ మొత్తం సాఫ్ట్గా ఎర్రగా వేగించేసుకోండి. మొత్తం ఇలా కలుపుతూ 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 వేగించుకుని ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుని మూత పెట్టి మగ్గించండి. చూడండి మనకి ఉల్లిపాయలు అనేవి ఎంత మెత్త మెత్తగా అయిపోయినాయో కదా. అలా కలుపుతూనే ఉండాలి, అలా కలుపుతూనే ఉండాలి. ఒకేసారి పెద్ద మంట పెట్టేసి వేపేసుకున్నా వేగిపోతాయి, కానీ అన్నీ మాడిపోతాయి, మాడిపోయిన టేస్ట్ వస్తుంది మరి. అందుకని కొంచెం మంట తగ్గించి కొంచెం నెమ్మదిగా ఓపికగా అలా వేపుకుంటూ కూర్చుంటే మరి టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఈ బాగా ఇలా వేగిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసిన టమాటా కూడా వేసేసుకోవాలి. అది కూడా వేసుకుని బాగా కలపాలి. టమాటా మొత్తం ఇందులో మొత్తం ఉడికిపోవాలి. ఒకసారి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉంచేసి మూత తీస్తే మనకు టమాటాలు అనేది ఈ విధంగా అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా మరొకసారి బాగా కలిపిన తర్వాత ఇందులో ఒక్క స్పూన్ కూడా అవసరం లేదండి, ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై అవనివ్వండి.
అది మొత్తం కలిసేటట్టు ఒకసారి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మూత తీసి చూస్తే మనకి అన్నీ చూడండి ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఈ విధంగా రెడీ అయిన తర్వాత ఒకసారి కలుపుకుని తర్వాత మనం ముందుగా కట్ చేసిన మష్రూమ్స్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇవి కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో నుంచి మనకు వాటర్ వస్తుంది. ఇది కొంచెం ఆయిల్లో ఆ మసాలా కలిసేటట్టు బాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టి మూత తీయండి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం బయటకు వస్తుంది. చూసారా వాటర్ అనేది ఎలా ఎలా బయటకు వచ్చాయో. ఇప్పుడు కొంచెం వాటర్ అన్నీ తగ్గిన తర్వాత కారం మీకు ఎంత, మీరు వండే కర్రీని బట్టి మీకు ఎంత కారం కావాలో అంత వేసుకోండి. నాకైతే ఒక స్పూన్నర అయితే కారం సరిపోతుంది. కారం వేసుకుని మరి ఒకసారి బాగా వేపేసుకోండి. ఇలా వేగనిస్తూ వేగనిస్తూ ఉండాలి. మూత పెట్టి ఒక్క 5 నిమిషాలు అలా వదిలేయండి. చూడండి ఆయిల్ ఎలా బయటకు వస్తుందో. ఇలా వచ్చిన తర్వాత అప్పుడు ఇందులో కొన్ని వాటర్, మరీ ఎక్కువ వాటర్ అవసరం లేదండి. ఎందుకంటే మనం ఆయిల్లో చాలా ఫ్రై చేసాం కాబట్టి ఆల్మోస్ట్ చాలా సగం అయితే ఉడికిపోతుంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకోవాలి. మూత పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత చూస్తే మనకి చూడండి కర్రీ ఏ విధంగా ఉందో. మష్రూమ్స్ జీడిపప్పు గుమగుమలాడే మష్రూమ్ జీడిపప్పు కర్రీ ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఎంతైనా మా గోదావరి రుచులు కదా, టేస్ట్ అలాగే ఉంటుంది మరి, ఏమంటారు? ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి, ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసి ఒక్క 2 నిమిషాలు మగ్గనిస్తే మనకి మష్రూమ్స్ కర్రీ రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కర్రీ ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? Bye bye.